నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో జాతీయ ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి వైఎస్ఆర్ సర్కిల్ వరకు విద్యార్థులచే భారీ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తహసీల్దార్ వేణుగోపాల్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా పేరు నమోదు చేసుకొని వచ్చే ఎన్నికల్లో యువత ఎన్నికల్లో తమ ప్రాధాన్యత ఓటు వేసి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఓటు అనే ఆయుధంతో ఎంతటి పెద్ద నాయకుడైనా ఓటమి గెలుపు నిర్ణయించే శక్తి యువతకే సాధ్యమని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ నాగభూషణం, ఎంఈఓలు, ఏఎస్ఐ, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన ఎలక్షన్ కమిషన్, జాతీయ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ఈరోజు జనవరి 25 national voters day మన గోనెగండ్ల మండలంలో జరుపుకుంటున్నాం. 14వ national voters day కార్యక్రమం. ఎవరైతే 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఓటర్గా నమోదు చేసుకోవాలి, నమోదు చేసుకున్న వ్యక్తులు దానిని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రాం కింద ఈరోజు మనం ర్యాలీ చేపట్టడం జరిగింది ప్రజలతో. ఈ గత 6 నెలల నుంచి మనము సమ్మర్ రివిజన్ ఎలక్ట్రోల్స్ కింద కొత్తగా ఓటర్లు నమోదు చేయించడము, తర్వాత ఎక్కడైనా మార్పులు చేర్పులు చేయించడం కూడా జరిగింది గోనెగండ్ల మండలంలో. ఈ నేషనల్ ఎలక్షన్ కమిషన్ ఉద్దేశ ప్రకారం మనము గోనెగండ్ల మండలంలో ప్రజలకు అవేర్నెస్, ఓటర్లుగా నమోదు చేసుకోవాలి, ఓటర్లు నమోదు చేసుకున్న వ్యక్తులు ఉపయోగించుకునే ఉద్దేశంతో నేషనల్ voters day కార్యక్రమం గోనెగండ్ల పెద్దగా ర్యాలీగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థులు, విద్యార్థినులు, తర్వాత హెచ్ఎం, తర్వాత ఎంఈఓ గారు, తర్వాత సూపర్వైజర్, బిఓలు అందరూ పాల్గొనడం జరిగింది. అందరికీ గ్రామ మండలంలోని అందరి ప్రజలకి అందరికీ national voters day సందర్భంగా శుభాకాంక్షలతో ప్రతి ఒక్కరూ ఓటుగా నమోదు చేసుకోవాలని, అది ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.